Corporate world లోనే ఓ ఐకాన్, అలానే ఇన్వెస్ట్మెంట్ గురు అంటేనే గుర్తొచ్చే పేరు ఆయనే వారెన్ బఫెట్. ఆయన అరవై ఏళ్ల క్రితం చేపట్టిన సంస్థ బెర్క్షైర్ హతావే ఓ చిన్న సంస్థని ఇప్పుడు గ్లోబల్ కార్పొరేట్ వరల్డ్ లోనే నెంబర్ వన్ కంపెనీ స్థాయికి తీసుకువచ్చారు ఆయన. అలాంటి అనుబంధానికి ఇప్పుడు వీడ్కోలు చెప్పారు. హతావే సంస్థలో తాను నిర్వహిస్తున్న సీఈఓ పదవి నుంచి వైదొలిగారు. దీంతో సంస్థని చిన్న స్థాయి నుంచి మహావృక్షంగా ఎదగడంలో టార్చ్ బేరర్లా నడిపించిన బఫెట్ లేని లోటు ఎలా తీరుతుంది? దానికి సమాధానం గ్రెగ్ అబెల్ బఫెట్ ప్లేస్ లో అబెల్ సీఈఓగా మారనుండగా ఫ్యూచర్ ఎలా ఉండబోతుందన్న ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతోంది.
బెర్క్షైర్ హ్యాత్వేకి బఫెట్ గుడ్ బై. అరవై ఏళ్ల బాధ్యతల నుంచి తప్పుకున్న వారెన్ బఫెట్ ఇప్పుడిక బెర్క్షైర్ హ్యాత్వే ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఒక్క సంస్థలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడిదే ఆసక్తి వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఆరు దశాబ్దాల పాటు బెర్క్షైర్ హ్యాత్వేకు సేవలందించిన లెజెండరీ వారెన్ బఫెట్ తన రిటైర్మెంట్ ప్రకటించారు. ఇన్నేళ్లు సంస్థని ముందుండి నడిపించిన legendary investor Warren Buffett retirement corporate వరల్డ్లో ఓ పెద్ద క్లాసిక్ ఎగ్జాంపుల్ గా మారనుంది. అసలు పెట్టుబడి అనే పదానికి నడిచి వచ్చే నిర్వచనంగా ఇన్వెస్ట్మెంట్ గురువుగా వారెన్ బఫెట్ ని వర్ణిస్తారు. అలాంటి దిగ్గజం పోషించిన పాత్రలో మరొకరిని ఊహించడం, అంచనాలకు తగినట్లు రాణించడం అంత ఈజీ టాస్క్ కానే కాదు. వారెన్ బఫెట్ నుంచి సంస్థ బాధ్యతలను గ్రెగ్ అబెల్ అధికారికంగా చేపట్టనున్నారు. పెట్టుబడుల ప్రపంచంలో ఒరాకిల్ ఆఫ్ ఒమాహాగా పేరొందిన బఫెట్ నాయకత్వం నుంచి కొత్త యుగంలోకి అడుగుపెడుతుందని చెప్పాలి. దీంతో బెర్క్షైర్ హ్యాత్వే ప్రయాణంపై ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆసక్తి నెలకొంది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఒక చిన్న టెక్స్టైల్ మిల్లుగా ఉన్న బెర్క్షైర్ హ్యాత్వేను కొనుగోలు చేసిన బఫెట్ కాలక్రమేణా దాన్ని ప్రపంచంలోనే అత్యంత విలువైన కార్పొరేట్ సామ్రాజ్యాల్లో ఒకదానిగా తీర్చిదిద్దారు. గీకో, నేషనల్ ఇండెమ్నిటీ వంటి బీమా కంపెనీలు, బిఎన్ఎస్ఎఫ్, రైల్వే, డైరీ క్వీన్ వంటి వినియోగ బ్రాండ్లు, ఎనర్జీ, తయారీ, రిటైల్ రంగాల్లో విస్తృత పెట్టుబడులతో బెర్క్షైర్ను ఓ కాంగ్లోమెరేట్ అంటే బహుముఖ సంస్థగా మార్చారు.
గత ఇరవై ఏళ్లలో అరవై బిలియన్ డాలర్లకు పైగా సంపదను దానం చేసినప్పటికీ బఫెట్ వ్యక్తిగత సంపద నేటికి సుమారు నూట యాభై బిలియన్ డాలర్లుగా ఉండటం ఆయన పెట్టుబడి నైపుణ్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది నుంచి బెర్క్షైర్ నాన్ ఇన్సూరెన్స్ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్న అరవై రెండేళ్ల గ్రెగ్ అబెల్ బఫెట్కు భిన్నమైన నాయకత్వ శైలితో ముందుకు సాగుతున్నారు. కెనడాకు చెందిన అబెల్ కఠిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, ఆపరేషనల్ సామర్థ్యాలపై దృష్టి పెట్టే వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఇటీవల నెట్జెట్ సీఈఓ ఆడమ్ జాన్సన్ను సంస్థ సర్వీసులు, రిటైల్ విభాగాలకు హెడ్గా నియమించడం ద్వారా బెర్క్షైర్లో మూడో ప్రధాన విభాగాన్ని ఏర్పాటు చేయడం అబెల్ వ్యూహాత్మక దృష్టికి నిదర్శనం. ప్రస్తుతం బెర్క్షైర్ వద్ద మూడు వందల ఎనభై రెండు బిలియన్ డాలర్లకు పైగా నగదు నిల్వలు ఉన్నాయి. ఈ భారీ మొత్తాన్ని సమర్థవంతంగా పెట్టుబడి పెట్టడమే అబెల్ ముందున్న పెద్ద ఛాలెంజ్. భారీగా కంపెనీలను కొనడం కుదరకపోతే కంపెనీ చరిత్రలో ఎన్నడూ లేనంతగా డివిడెండ్లు చెల్లించాలని లేదా స్టాక్ బైబ్యాక్ చేయాలనే ఒత్తిడి వాటాదారుల నుంచి రావచ్చు. అయితే బఫెట్ వద్ద ఉన్న సుమారు ముప్పై శాతం ఓటింగ్ పవర్, ఆయన చైర్మన్ గా కొనసాగుతూ రోజు కార్యాలయానికి వచ్చి సలహాలు ఇస్తానని ప్రకటించడం పెట్టుబడిదారులకు భరోసానిస్తోంది. ఈ క్రమంలోనే రాబోయే రోజుల్లో బెర్క్షైర్ హ్యాత్వే గమనం ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది.